హాయ్ ఫ్రెండ్స్, మన మన వాళ్ళు చాలామంది చరిత్రకారులు kakatiya సామ్రాజ్యానికి విజయనగర సామ్రాజ్యానికి ఏదో సంబంధం ఉంది అని కొంతమంది చెప్తూ ఉంటారు. నిజమెంత? ఇది కొంతవరకు నిజం. ఎలా? మన చాలామందికి తెలిసినట్టుగా ఈ kakatiya సామ్రాజ్యం ఓరుగల్లు అంటే ప్రస్తుతం వరంగల్లు రాజధానిగా చేసుకుని ప్రస్తుతం తెలంగాణలో ఉన్న వరంగల్ రెండు వందల సంవత్సరాలకు పైగా పరిపాలించారు కాబట్టి తెలంగాణలో అది భాగం కాబట్టి చాలామందికి ఈ విషయం kakatiya సామ్రాజ్యం గురించి ఐడియా ఉంది. ఈ విజయనగర సామ్రాజ్యం హంపి ఇవంతా కర్ణాటకలో ఉంది, బళ్ళారి, హౌస్పేట్ ఈ ఏరియాలో. దాని గురించి ఎక్కువగా కర్ణాటక వాళ్ళు వాళ్ళకు మన వాళ్ళకంటే వాళ్ళకి ఎక్కువ అవగాహన ఉంది. ఇన్ఫ్యాక్ట్ కృష్ణదేవరాయ కన్నడ వాడు అనేది వాళ్ళ నమ్మకం. బట్ కృష్ణదేవరాయలు తెలుగును అభిమానించి దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు కాబట్టి తెలుగు వాళ్ళు ఆయన మావాడని వీళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. వాస్తవానికి ఆయన కన్నడ ఆయనే. సరే, అసలు విషయానికి వస్తే పదమూడు వందల ఇరవై ఆరులో ఈ kakatiya సామ్రాజ్యం అంతమైంది. ఎప్పుడైతే ఈ తుగ్లక్ సేనాని ప్రతాపరుద్రుడిని పట్టుకోవటం, దాని తర్వాత ఈ కోటను ధ్వంసం చేయటం, తర్వాత అతను తీసుకుపోతుంటే ఢిల్లీకి దారిలో నర్మదా నర్మదా నదిలో ఆత్మహత్య చేసుకొని నదిలో మునిగి ఆత్మహత్య చేసుకున్నాడు అనేది చరిత్ర. ఇక ఈ విజయనగర సామ్రాజ్యానికి ది అది kakatiya సామ్రాజ్యం. సో విజయనగర సామ్రాజ్యం పదమూడు వందల ముప్పై ఆరు ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున పదమూడు వందల ముప్పై ఆరు ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున ఈ విజయనగర సామ్రాజ్యాన్ని హరిహర బుక్కరాయలు స్థాపించాడు. ఈ హరిహర బుక్కరాయలు వీళ్లకు kakatiya సామ్రాజ్యానికి ఏమైనా సంబంధం ఉందా? ఉంది, సంబంధం ఉంది. అది చరిత్ర చరిత్రలో నిగూఢంగా ఉంది, చాలామందికి తెలియదు. ఎలా ఎలా సంబంధం అంటే, వీళ్ళిద్దరూ హరిహర రాయలు, బుక్కరాయలు ఈ kakatiya సామ్రాజ్యంలో వీళ్ళు ట్రెజరీ విభాగంలో పనిచేసేవాళ్ళు. అక్కడ వీళ్ళు ఉద్యోగస్తులు, ఈ ఆర్థిక గణాంక శాఖ దాంట్లో వీళ్ళు ఉండేవాళ్ళు. సో ఎప్పుడైతే ఈ ప్రతాపరుద్రుని పట్టుకెళ్ళారో అప్పుడు ముస్లింలు ఎవరైతే మతం మారితే వాళ్ళకేదో పదవులు ఇస్తాము, లేకపోతే మనకు మతం ఇక్కడ నుంచి పారిపోతే వెళ్ళిపోండి అని చెప్పేసి ఒక ఆప్షన్ ఇచ్చారు. ఫలితంగా హరిహర బుక్కరాయలు అక్కడి నుంచి పారిపోయారు. వెళ్ళిపోయి వాళ్ళు చివరికి ఈ మనకు విజయనగర సామ్రాజ్య స్థాపనకు ఏదైతే హంపి ప్రాంతానికి వచ్చి అక్కడ తుంగభద్ర నది ఆ ప్రాంతంలో వీళ్ళు ఒక అనువైన ప్రదేశాన్ని చూసుకొని రాజ్యాన్ని చేయటం జరిగింది, మొదలు పెట్టడం జరిగింది. సో దాని తర్వాత మన విజయనగర సామ్రాజ్యాన్ని చాలామంది రాజులు పరిపాలించారు, నాలుగు వంశాలు పరిపాలించాయి. సో శ్రీకృష్ణదేవరాయలు వంశము నాలుగో వంశం. వీళ్ళు మొత్తం మూడు వందల పది సంవత్సరాలు విజయనగర సామ్రాజ్యం పరిపాలన సాగింది. చివరికి మనకు ఎప్పుడైతే ఈ పదిహేను వందల అరవై ఐదులో పదిహేను వందల అరవై ఐదులో మనకు ఈ సుల్తాన్లు బీజాపూర్ గోల్ మనకు ఈ డెక్కన్లో ఉన్న సుల్తాన్లు అందరూ కలిసి మూకుమ్మడిగా ఒక దాడి చేసి అలియ రామరాజు అలియ రామరాయరాజు అప్పుడు చక్రవర్తి, ఆయన పదిహేను వందల అరవై ఐదులో తల్లికోట యుద్ధంలో ఆయనను ముందు ఆయన గెలిచి దాని తర్వాత వీళ్ళు పారిపోయినట్టుగా నటించి తర్వాత వచ్చి ఆయన తల నరికి మనకు హంపి వెళ్ళి మొత్తం డెస్ట్రాయ్ చేసేసి సో విజయనగర సామ్రాజ్యాన్ని పతనం చేశారు. సో ఇక్కడ ఈ విజయనగర సామ్రాజ్య స్థాపకులు ఈ హరిహర బుక్కరాయలు మొదటి మొదటి తరం వంశానికి చెందిన వాళ్ళు. ఈ ఈ శ్రీకృష్ణదేవరాయలు తర్వాత చివరి రాయలు ఎవరైతే ఇప్పుడు తల్లికోట యుద్ధంలో చనిపోయాడో వీళ్ళంతా నాలుగో వంశానికి చెందినవాళ్ళు. సో వీళ్ళు మనకు చాలామంది ఈ శివాజీ లేకపోతే మనకు శ్రీకృష్ణదేవరాయలు వీళ్ళంతా ఈ హిందూ ధర్మ పరిరక్షణకే దీన్ని ఈ రాజ్యాలు ఏర్పాటు చేశారని చెప్తుంటారు. అది వాస్తవం కాదు. బట్ వాళ్ళు రాజ్య రాజ్యాధికారంలో ఉన్నారు కాబట్టి, రాజ్యాలు ఏలిన ప్రాంతాల్లో ఉన్నారు కాబట్టి రాజ్యాలు వేసుకొని స్వయంగా పరిపాలించాలన్న కోరికతో ఏర్పాటు చేసుకున్నవే. ఇది వాస్తవం.